హాయ్ అండి, నమస్తే. నేను మీ శివప్రియ. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి ఉపవాసం ఉంటే కనుక మంచి చక్కనైన అల్పాహారం అండి. saggubiyyam khichdi చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఉపవాసం ఉన్నప్పుడే కాదండి, మామూలుగా సాయంత్రం పూట లైట్ ఫుడ్గా కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా హెల్దీ ఫుడ్. ఈ saggubiyyam khichdi అనేది పొడపొడలాడుకుంటూ వస్తే చాలా బాగుంటుంది. ముద్ద ముద్దగా కాకుండా పొడపొడలాడుకుంటూ వస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఏ విధంగా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. అయితే ముందుగా నేను ఒక 2.5 గంటల పాటు ఈ సగ్గుబియ్యం నానబెట్టానండి. మనం నానబెట్టేసే ముందే 2 నుంచి 3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే వాటిలలో పౌడర్ వస్తుంది కాబట్టి ఆ పౌడర్ వల్ల సగ్గుబియ్యం అనేది ఎమ్మటే మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి క్లీన్ చేసుకొని తర్వాత నానబెట్టేసుకోవాలి. ఒక 2.5 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అలా పట్టుకోగానే పగిలిపోవాలన్నమాట. ఆ విధంగా నానిపోతే సరిపోతుంది. ఒక స్టవ్ ఆన్ చేసుకుందాం, ప్యాన్ పెట్టుకుందామండి. అందులో కొంచెం ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్ల దాకా తాలింపు గింజలు వేస్తున్నాను. మనం కావాలంటే ఇందులో పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు, అదేవిధంగా నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేశానండి. ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న క్యారెట్, అదేవిధంగా సన్నగా తరుక్కున్న ఆలుగడ్డ, ఈ విధంగా మన దగ్గర ఇంట్లో ఏ విధమైనటువంటి వెజిటేబుల్స్ ఉన్నా అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. టేస్టీగా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా, పిల్లలకైతే చాలా మంచిదన్నమాట. ఒక 4 to 5 minutes దాకా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుందన్నమాట. అందుకే లైక్ చేసి అలా కామెంట్ చేస్తారు కదా. కలర్ అనేది కొంచెం చేంజ్ అయితే సరిపోతుందండి. మంచిగా వేగిపోయింది. ఆలుగడ్డని మనం ఇలా ఒత్తుకుంటే అలా విడిపోవాలన్నమాట. మంచిగా కుక్ అయిపోయినట్లు లెక్క. చూసారా అండి, మంచిగా విడిపోతుంది. ఆలుగడ్డ మంచిగా ఉడికిపోయింది. స్ట్రైనర్లో వేసిన సగ్గుబియ్యాన్ని ఇందులో వేసేసుకుందాము. ఎందుకంటే వాటర్ ఉంటే మళ్ళీ ముద్ద అయిపోతుంది కాబట్టి ముందుగానే వాటర్ అన్ని సపరేట్ చేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడ ఉప్పు వేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. కావాలంటే ఇందులో మనము పల్లీల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, అదేవిధంగా నువ్వుల పొడి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారండి, ఒక 3 to 4 మినిట్స్లో చక్కగా కుక్ అయిపోయింది. మంచిగా పొడపొడలాడుకుంటూ వచ్చేసింది కదా. ఎక్కువ నానితే మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి దాదాపు ఒక 2.5 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇందులో కొంచెం నిమ్మరసం, అదేవిధంగా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుని మిక్స్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ saggubiyyam khichdi ready అండి. చూసారండి, చాలా టేస్టీగా ఉండే saggubiyyam khichdi రెడీ అయిపోయింది. మరి ఉపవాసం ఉన్న చక్కగా అల్పాహారంగా చక్కగా తినేసేయచ్చు అనమాట. మన ఎక్కువగా నార్త్ ఇండియన్స్ ఇదే చేసుకుంటూ తింటూ ఉంటారు. సాయంత్రం పూట పిల్లలకైనా చేసి పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. ఉపవాసం ఉన్నా కూడా చక్కగా సాయంత్రం పూట అల్పాహారంగా కూడా తినేసేయచ్చు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Support us friends. Thank you.